శ్రీ లక్ష్మీ మాధవరాయ స్వామి దేవస్థానం చైర్మన్ భూమిరెడ్డి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న Sankranthi ఉత్సవాలలో Mydukur పట్టణ ప్రజలతో పాటుగా చుట్టూ 16 గ్రామాల ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కనుమ పండుగ మొదలు చుట్టూ 16 గ్రామాలకు పార్వేటగా బయలుదేరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ మాధవరాయ స్వామిని ఎమ్మెల్యే రఘురామిరెడ్డి దర్శించుకున్నారు. ఎమ్మెల్యేతో పాటుగా ఎమ్మెల్యే తనయుడు, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి కూడా మాధవరాయ స్వామి పార్వేట ఉత్సవంలో పాల్గొన్నారు.